Good morning, sir. Sir, uh, the Swachhata activities in Panchayat started with the door-to-door uh, waste collection, sir. Uh, March మంత్లో మనం ప్రతి జిల్లాలో హండ్రెడ్ పంచాయత్స్ అని చెప్పి తీసుకొని టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పంచాయత్స్లో door to door waste collection మొదలుపెట్టాం. యాజ్ ఆన్ టుడే ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది పంచాయతీల్లో మనం దాదాపు sixty percent of the population house హోల్డ్స్ని cover చేస్తూ డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నాము. సెప్టెంబర్లో జరిగిన ఐవీఆర్ సర్వేలో గుంటూరు, west Godavari, east Godavari, Krishna, Vizianagaram almost seventy percent పైన ఐవీఆర్ఎస్ సర్వేలో పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అండ్ సార్, మనం బాటమ్ ఫైవ్ సిక్స్ డిస్ట్రిక్ట్స్ చూసుకుంటే నంద్యాల, అనంతపురం, ప్రకాశం, కడప, కర్నూలు, most of them are Rayalaseema areas. Especially they had a problem of paying salaries to the green ambassadors, but last two weeks back మనం fifteen finance commission funds release చేసాం కాబట్టి ఈ మంత్ నుంచి గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ రాయలసీమ ఏరియాలో ఉండదు. So I request collectors to focus on improving the I V R S survey and also taking it to hundred percent. So one more thing sir, ఈ ఆరు వేల పంచాయతీల నుంచి పదమూడు వేల పంచాయతీలకి తీసుకెళ్లాలంటే మనం టూ మంత్స్ బ్యాక్ ఒక గ్యాప్ అనాలిసిస్ చేసాం. అంటే ఈ పంచాయతీలో ఇంకెన్ని ట్రైసైకిల్స్ కావాలి, ఇంకెన్ని పుష్ కార్ట్స్ కావాలి, ఇంకెన్ని ఈ ఆటోస్ కావాలి. ఈ గ్యాప్ అనాలిసిస్ చేసి ఆ గ్యాప్ అనాలిసిస్ కావాల్సిన ట్రైసైకిల్స్ని, పుష్ కార్ట్స్ని ఐడెంటిఫై చేసి Swachhandhra Corporation has started the procurement of those items. October second week నుంచి డెలివరీ మొదలవుతుంది. Within a span of one to one and half month from October, all the push carts and tricycles will be delivered by Swachhandhra Corporation to the panchayats. Once delivery అయిపోయిన తర్వాత our target from December is hundred percent door to door collection in all the gram panchayats. Sir, second thing sir, unlike urban areas, ఇప్పటిదాకా మన ప్రాబ్లం అసలు ఎంత వేస్ట్ జనరేట్ అవుతుందని ఒక అసెస్మెంట్ అనేది రూరల్ ఏరియాస్లో లేదు సార్. కాబట్టి as per the instruction of honourable C M ఒక అసెస్మెంట్ అనేది మనం చేసి total waste per day in rural areas పద్నాలుగు వందల ముప్పై టన్స్గా డిసైడ్ చేశాం సార్. అందులో వెట్ వేస్ట్ వచ్చేసి thousand ninety six and dry waste వచ్చి three thirty. In the coming slides I will discuss how are we planning. And as per the instructions of honourable C M sir, urban waste management plan ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ సాలిడ్ వేస్ట్, కోటెర్మినస్గా రూరల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఈరోజు చూసుకున్నట్లయితే పదమూడు మండలాల్ని వేస్ట్ ఎనర్జీ ప్లాన్స్కి మ్యాప్ చేశాము. దాదాపు రెండు వందల ముప్పై మండలాల్ని అర్బన్లో రాబోతున్న ఎంఆర్ఎఫ్ మెటీరియల్ రికవరీ ఫెసిలిటీస్ని తో మ్యాప్ చేశాము. రిమైనింగ్ ఫోర్ సెవెంటీన్ మండల్స్లో మనం రూరల్ బేస్డ్ క్లస్టర్స్గా డెవలప్ చేసి అక్కడ మెటీరియల్ ఫెసిలిటీస్ కోసం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది sir. And sir, regarding wet waste, last time SASA మీటింగ్లో హానరబుల్ సీఎం గారు చెప్పినట్లు in situ management of wet waste కోసం మనం individual house hold compost pits అనేవి డెవలప్ చేశాము. As every collector is aware, there are two kinds of compost pits. Cattle ఉంటే కనుక ఒక టైప్ అండ్ ఒక సైజ్ ఆఫ్ కాంపోస్ట్ పిట్ ఉంటుంది. క్యాటిల్ లేని హౌసెస్లో ఒక సైజ్ ఆఫ్ కాంపోస్ట్ పిట్ ఉంటుంది. And the request all the district collectors is January, February, March ఏదైతే మనకి లేబర్ ఇంటెన్సివ్ మంత్స్ ఉన్నాయో, నాన్ రైనీ మంత్స్, ఆ మంత్స్లో మన టార్గెట్ ఏదైతే twenty lakh household compost pits ఉన్నాయో, I request all the collectors to complete it in the labour intensive months.
And sir, దాదాపు టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మనకు వచ్చిన శాంక్షన్ సార్ గోబర్ధన్ ప్లాన్స్ అనేవి. లాస్ట్ వన్ ఇయర్లో ఆ ప్లాన్స్ అన్నిటికీ ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది, టెండర్ పిలవటం జరిగింది, వర్క్ వర్క్ ఆర్డర్ ఇష్యూ చేయడం జరిగింది. అండ్ కొన్ని చోట్ల వర్క్ కూడా ప్రోగ్రెస్ అవుతుంది sir. And six Gobardhan plants will be ready by thirty first of October and remaining fifteen will be completed by March thirty first sir. And next solid waste కోసం రీసెంట్గా తీసుకొచ్చిన ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ వచ్చేసి స్వచ్ఛరథం. బేసిక్గా స్వచ్ఛరథం పైలట్గా ఒక మూడు జిల్లాల్లో గుంటూరు, ఎన్టీఆర్ అండ్ తిరుపతిలో మొదలుపెట్టాము. ఒక ఎండియు వెహికల్ని కన్వర్ట్ చేసి ఇంటింటికి పంపించి వేస్ట్ అనేది తీసుకొని ఆ వేస్ట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో ఆ కాస్ట్కి మనం ఏదైనా ఐటమ్స్ ఇవ్వటం జరుగుతుంది. మూడు జిల్లాల్లో జిల్లా కలెక్టర్ సపోర్ట్తో చాలా సక్సెస్ఫుల్గా స్వచ్ఛరథం అనేది జరిగింది. Now hundred మండల్స్లో ఈ స్వచ్ఛరథాన్ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాము within the span of next one one and half month. Request all the district collectors to expedite the implementation of Swachh Ratham in the remaining mandals. So అదేవిధంగా సార్ లిక్విడ్ వేస్ట్ అనేది ఎంత జనరేట్ అవుతుందో కూడా మనం ఒక అసెస్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే మన పంచాయత్స్లో గ్రే వాటర్ అండ్ బ్లాక్ వాటర్లో గ్రే వాటర్ వచ్చి almost thirteen lakh K L D, black water వచ్చి four thousand five hundred sixteen K L D generate అవుతుంది. ఈ గ్రే వాటర్ మేనేజ్ చేయడానికి మనం తీసుకున్న టూ త్రీ అప్రోచెస్లో one main approach is kitchen garden. SERP యొక్క సహాయంతో Swachhandhra corporation kitchen gardens develop చేస్తుంది. బేసిక్గా ఇంటి వెనకాల, ఇంటి పక్కనున్న ప్లేసెస్లో కిచెన్ గార్డెన్ డెవలప్ చేసి ఆ ఇంటి నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ వాటర్ని అక్కడ డైవర్ట్ చేసి ఆ కిచెన్ గార్డెన్లో యూటిలైజ్ చేసుకునే విధంగా చేస్తున్నాము. The target for this year is almost ten lakhs, almost eight lakh fifteen thousand అనేది అచీవ్ చేశారు. రిమైనింగ్ కూడా సెర్ప్ వన్ మంత్లో అయిపో అయిపోతుందని చెప్పారు. And next is magic drain. Magic drain ఎక్స్పెరిమెంటల్గా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఎన్టీఆర్ కలెక్టర్ గారు సోమవారం గ్రామ పంచాయతీలో కంప్లీట్గా మ్యాజిక్ డ్రైన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒక త్రీ మంత్స్ దాన్ని మనం చెక్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి పంచాయతీ సారీ ప్రతి జిల్లాలో ఒక నాలుగు పంచాయతీల్లో మ్యాజిక్ డ్రైన్ పెట్టాలి, చెక్ చేయాలని చెప్పి అనుకున్నాము. చాలా కలెక్టర్స్ మ్యాజిక్ డ్రైన్స్ యొక్క శాంక్షన్స్ ఇచ్చి వర్క్ మొదలు పెట్టారు. కొన్ని కలెక్టర్స్ ఇంకా పంచాయతీ ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. I request those collectors to immediately identify and complete magic drain pilot project by thirty first of October. Okay request magic డ్రైన్లో ఏంటంటే ఒక పంచాయతీలో ఒక డ్రైన్, ఇంకో పంచాయతీలో ఇంకో డ్రైన్ కాకుండా కంప్లీట్ ఒక పంచాయతీ హండ్రెడ్ పర్సెంట్ డ్రైన్స్ అని మ్యాజిక్ డ్రైన్గా మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ఒక రిక్వెస్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇస్తున్నాం. Next faecal sludge treatment plant all the seventy seven sub డివిజన్స్లో ఒక ఎఫ్ఎస్టీపీ పెట్టాలని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ కూడా ఇచ్చింది. కలెక్టర్స్ అరవై తొమ్మిది ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి ఇచ్చారు. కాకపోతే అరవై తొమ్మిదిలో ఇరవై ఏడు ల్యాండ్స్ మాత్రమే ఫీజిబుల్ అని చెప్పి Swachhandhra corporation and R W S decide చేసింది. ఇంకా మనకి ఫిఫ్టీ వన్ ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. So I request all the collectors to help expedite the identification of lands.
And household latrines, community sanitary complex Swachhandhra corporation already every month రివ్యూలో చెప్తున్నారు. Within a span of next one month try to complete all the individual household latrines. ఇంకా ఎక్కడైనా సరే కమ్యూనిటీ ప్లేసెస్లో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ కావాలి అన్నా, ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ కావాలి అన్నా తొందరగా శాంక్షన్స్ ఇచ్చి కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. And one more thing, there is no payment pending for individual household latrines and community sanitary complex. All the vendors who are constructing it has been paid. And O D F plus model declaration, మనం ఫోర్ క్వార్టర్స్లో ఏ ఏ డిస్ట్రిక్ట్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్గా డిక్లేర్ చేయాలని చెప్పి అనుకున్నాము. Quarter one, quarter two almost మనం అనుకున్న విధంగానే ప్రతి జిల్లా డిక్లరేషన్ చేయడం జరిగింది. క్వార్టర్ త్రీ అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపల, క్వార్టర్ ఫోర్ జనవరి నుంచి మార్చ్ లోపల డిక్లేర్ చేయాల్సిన డిస్ట్రిక్ట్స్ కూడా please get ready and ensure that O D F plus model hundred percent declare అయ్యే విధంగా మీ సపోర్ట్ కావాలి. Thank you.
Uh, now I request uh, Secretary Industries Yuvraj to kindly take up the circular economy policy aspects.
Yes, sir. Respected C M sir, Deputy C M and uh, all the ministers, good morning sir. Next slide. Circular economy గురించి uh, మనం మాట్లాడడం జరిగింది. బట్ this first time మన స్టేట్ ఒక సర్క్యులర్ ఎకనామీ పాలసీ తీసుకొచ్చి కాంప్రహెన్సివ్గా దానికి సంబంధించిన ఇండస్ట్రీస్కు ఎలా ఇన్సెంటివ్ ఇచ్చి అది ప్రోత్సాహం చేయాలని పైన మనం ఈ ఈ ఒక పాలసీ తీసుకొచ్చాము. లాస్ట్ మంత్ క్యాబినెట్ అప్రూవ్ చేసింది. Next slide. So మన మన దగ్గర ఉన్న లెవెన్ సెక్టర్స్, ఇది నీతి ఆయోగ్ వాళ్ళు లెవెన్ సెక్టర్స్ ఐడెంటిఫై చేశారు. ఎక్కడెక్కడ మనకు ఈ recycling possible, waste of one particular industry or the sector should be raw material for another another sector అనే పైన మనం పెడుతున్నాము. సో ఒక లెవెన్ సెక్టార్స్లో ఐడెంటిఫై చేశారు. State government has identified one more sector in animal husbandry so that it can become like extra also మనం చేయవచ్చు అనేది. Next slide. So this is the twelve సెక్టార్స్గా మనము అనుకున్నాము. Animal husbandry sector is what our C M has identified besides what NITI Aayog has identified. So దీంట్లో వస్తున్న ఆ ఇరవై ఐదు ప్రోడక్ట్స్ సంబంధించిన వరకు మనం ఫోకస్ చేసి దానికి పూర్తిగా we can able to bring that, see that it is not harming the environment and at the same time మనం దాన్ని ఇండస్ట్రీ పరంగా ఎలా మనము ప్రాసెస్ చేసి ఆ పర్టికులర్ ప్రోడక్ట్ని వాడవచ్చు అనే పైన కూడా ఈ పాలసీ ఎన్విసేజ్ చేస్తుంది. Next slide. So this is the twenty five products. So what I request the collectors, collectors అందరూ చూ చూడాల్సింది మీ ఏరియాలో ఉన్న, మీ డిస్టిక్లో ఉన్న ఇండస్ట్రీస్లో ఏదో రా మెటీరియల్ కానీ లేకపోతే బై ప్రోడక్ట్ కానీ ఈ పర్టికులర్ మెటీరియల్స్ వాడుతూ ఉంటే అది మనము ఎలా ఫైనల్గా తీసుకురావచ్చు అనే పైన. Because కొన్ని డిస్ట్రిక్ట్స్ లైక్ అనకాపల్లి, తర్వాత వైజాగ్, ఇటువైపు నార్త్ కోస్టల్ ఆంధ్ర అండ్ రాయలసీమలో మనకి ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్నాయి. సో దానిని మనము వాళ్ళని ఎంటైర్ ఈ life cycle of the waste ఎక్కడ పోతుంది, వాళ్ళు ఎలా ప్రాసెస్ చేస్తున్నారు, చెన్నైకి పోతుందా, బెంగళూరు పోతుందా, హైదరాబాద్ పోతుందా, అది మన దగ్గరనే మనం ఎలా ఎలా ఈ వేస్ట్ ప్రాసెసింగ్ చేస్తే మనకు ఎలా వాల్యూ యాడ్ అవుతాయని కూడా చూడాలి. Next slide. So దీని దీనికి సంబంధించిన వరకు we have given you a clear outlay also, ఏం చేయవచ్చు అనేది. జనరేషన్ నుంచి, కలెక్షన్ నుంచి, aggregation and waste exchange, transport, processing and disposal, ఈ ఆరు స్టేజెస్లో మీ దగ్గర ఉన్న ఇండస్ట్రీస్ ఎలా చేస్తున్నారని చూడండి. సో మీకు పవర్ ఇచ్చేదానికోసం మనం ఒక గ్రీన్ స్టార్ రేటింగ్ కూడా పెడుతున్నాము. So that pollution control board ద్వారా, సార్ కూడా చెప్తారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఇది మనం ఎలా ఫార్మలైజ్గా తీసుకొస్తాం అనేది. సో మీరు ప్రతి ఇండస్ట్రీ దగ్గర అడగాలి. Next slide. So మనం ఏం చెప్తున్నామంటే దీనికి సంబంధించిన వరకు pollution control board required skill skill కూడా పెడతారు. స్కిల్ ట్రైనింగ్ కూడా ఇండస్ట్రీస్గా as well as the entire environmental. For example సింపుల్గా చెప్పాలంటే మనకు ఐరన్ స్క్రాప్ ఉన్నాయి, దానికి అగ్రిగేటర్స్ ఉంటారు. ఈ అగ్రిగేట్ చేస్తున్న వాళ్ళు ఎక్కడ కలెక్ట్ చేసుకుని జిల్లాలో ఎక్కడ పెట్టుకొని అది ఎక్కడ నుంచి పక్క పక్క జిల్లాకు పోతుందా, పక్క రాష్ట్రం పోతుందా అని చెప్పి చూడాలి. So somebody has to have a have a this one. మీ దగ్గర ఎక్కువ మంది ఉన్నారు ఇప్పుడు జిఎస్డబ్ల్యూస్ కింద. So you can properly analyse from where it is originating and where it is going also. Next slide. So మనము డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్ కూడా చేయబోతున్నాము. సీఎం గారు ఆదేశం ఇచ్చారు ఈ అక్టోబర్ టూ నుంచి ఒక district ranking for this particular index, because policy ఈ సంవత్సరం తీసుకొచ్చాం కాబట్టి నెక్స్ట్ సంవత్సరం నుంచి ఇది పూర్తిగా అవుతుంది. సో మీ దగ్గర ఉన్న ఎంటైర్ ఇండస్ట్రీస్ వాళ్ళతో కూర్చొని వాళ్ళు ఎలా కంప్లీట్ చేస్తున్నారో చూడండి. సో మనము నిన్న చెప్పినట్లు ఒక ఐదు క్లస్టర్స్ ఐడెంటిఫై చేసాము. Collectors are requested to identify the land, అది ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇక్కడ సింపుల్గా మీకు చెప్పాల్సిన మూడే నాలుగు పాయింటే. సర్క్యులర్ ఎకనామిక్స్ ఒకటి పెట్టుకోండి జిల్లాలో, which will cover all the all the stakeholders. అక్కడ వేస్ట్ రీసైక్లింగ్ ఎక్కడ నుంచి మేజర్ ఇండస్ట్రీ దగ్గర నుంచి ఎక్కడ పోతుంది అనేది చూడండి, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి. అక్కడ సూటబుల్ ల్యాండ్ పార్సల్ ఐడెంటిఫై చేయండి. It can be existing existing A P S C park కావచ్చు, లేకపోతే కొత్త పార్క్ కావచ్చు. అది మనము కొత్తగా లీజ్ మోడల్ కింద ఐడెంటిఫై చేయడానికి అనుకున్నాము. బేసికల్గా people cannot be able to pay money in advance, huge money. So lease బేసిస్లో ఇచ్చేస్తే వాళ్ళు తొందరగా పెట్టవచ్చు అనేది పెడుతున్నాము. సో అదే అదే పాలసీ ప్రకారం మీ దగ్గర ఉన్న అర్బన్ లోకల్ బాడీ కానీ, పంచాయతీరాజ్ ల్యాండ్ కానీ, మీ అన్ని ల్యాండ్ కూడా లీజ్ బేస్లో ఇచ్చి ఈ పర్టికులర్ యూనిట్ మీరు పెట్టవచ్చు. Green star ranking of the industries మీరు ప్రోత్సాహం చేయండి. Thank you sir. This model of lease model what we given. మనం థర్టీ త్రీ ఇయర్స్ లీజ్ ఇస్తున్నాము, మినిమం ఛార్జెస్లో ఇస్తున్నాము, so that it can be able to do. C M గారు ఏం చెప్పారంటే మనం ఫైవ్ పర్సెంట్ సర్కిల్ రేట్లో మొదటి యాభై యూనిట్స్కి ఇస్తామని చెప్పారు. So so that more and more unit can come. So అది కొద్దిగా ప్రాపగేట్ చేయండి. ఓకే, ఇది కాకుండా సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఉన్న వాళ్ళు మార్చుకోవాలంటే కూడా వాళ్ళకు ఎక్కువ మనము ఇన్సెంటివ్ ఇస్తున్నాము. అది కూడా మీ జిల్లా లెవెల్లో పెట్టి ఆ ఇండస్ట్రీ వాళ్ళకి చెప్పి ఆ యూనిట్స్ పెట్టడం పెట్టడానికి కృషి చేయండి. That's all sir. Thank you sir.
Uh, sir, now I request Chairman, Andhra Pradesh Pollution Control Board, Sri Krishnaiah Garu, to take up the activities of Pollution Control Board.
ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్స్, చీఫ్ సెక్రటరీ గారు, అండ్ కలెక్టర్స్, my colleagues, అందరికీ నమస్కారం. సార్, ఈరోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర సర్క్యులర్ ఎకానమీకి సంబంధించినటువంటి కొన్ని అంశాల్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వారి పాత్ర నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఈరోజు నేను ఇక్కడ కూర్చొని ఒకసారిగా ఆ గత స్మృతులకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ కలుస్తాం కనపడతా ఉంది. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం క్లీన్ అండ్ గ్రీన్ అనేటువంటి ప్రోగ్రాం ద్వారా తమరు ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో జిల్లా కలెక్టర్గా ఈ స్థాయిలో కూర్చొని అబౌట్ ట్వంటీ ఇయర్స్ అగో మీ ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నాను. ఈరోజు ఈ వేదిక నుంచి ఇటువంటి కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పాల్గొంటున్నా చాలా సంతోషంగా ఉంది. అయితే Pollution Control Board major activity, major partner కాకపోయినా కొన్ని అంశాల్లో చాలా బాధ్యతగా వారు నిర్వహించిన కార్యక్రమాలు ఉన్నాయి. అవి కలెక్టర్స్తో కొంచెం షేర్ చేస్తాను. తమరు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కావాలి, healthy, wealthy and happy Andhra Pradesh మనం సాధించుకోవాలంటే ప్రధానంగా clean air and clean water అనేది చాలా ముఖ్యమైన అంశాలు. ముఖ్యంగా పరిశ్రమల నుంచి వచ్చేటువంటి ఉద్గారాలు, ఎమిషన్స్ మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాం. వాటిని మానిటర్ చేసేదానికి ఆటోమేటెడ్ మానిటరింగ్ సిస్టమ్ ఉంది, which is connected to the A P Pollution Control Board as well as Central Pollution Control Board. ఈ డేటా రెగ్యులర్గా మా regional pollution control board officers మీ అధీనంలో పనిచేస్తుంటారు. మీరు district industries promotion meeting review జరిగేటప్పుడు మీ మీ జిల్లాల్లో ఈ ఎయిర్ క్వాలిటీ ఎలా ఉంది అనేది కాస్త మానిటర్ చేసినట్లయితే స్వచ్ఛమైన గాలి లేకుండా మనం ఆరోగ్యాన్ని పొందలేం కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక అంశం కింద మీరు మానిటర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరొక ప్రమాదకరమైనటువంటి విషయం జాగ్రత్తగా మనం మానిటర్ చేయాల్సింది పరిశ్రమలతో వచ్చేటువంటి కాలుష్యం, ఎఫ్లూయెంట్స్, వాటర్ డిశ్చార్జెస్. ఈ డిశ్చార్జెస్ ఖచ్చితంగా ట్రీట్ చేసిన తర్వాత కొన్ని స్టాండర్డ్స్ తీసుకువచ్చిన తర్వాతనే వారు పక్కనటువంటి సముద్రంలో కానీ లేదా డ్రైన్స్లో కానీ వదలాల్సి ఉంటుంది, లేదా వాళ్ళ పరిశ్రమ చుట్టూ ఉన్నటువంటి ఒక ల్యాండ్లో మొక్కలు పెంచేదానికి వాడుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మనం ఆన్లైన్ మానిటరింగ్ మెకానిజం ద్వారా అన్ని పరిశ్రమల్ని మానిటర్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ ఎయిర్ అండ్ వాటర్ క్వాలిటీ రెండు వందల ఎనభై ఒక్క పరిశ్రమల్లో ఎక్కువ కాలుష్యాన్ని కలుగజేసే పరిశ్రమల్లో ఇవి డిజిటల్ డిస్ప్లే బోర్డులు కూడా పెట్టున్నాం. మేము మీ ఇన్స్పెక్షన్ టైమ్స్లో అవి పనిచేస్తున్నా లేదో కూడా దయచేసి పరిశీలించగలరు. తర్వాత ఈ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలు డిఫరెంట్ ఏజెన్సీస్కి రీప్రాసెసింగ్ కోసం లేదా ఇన్సినరేషన్ కోసం పంపించేదానికి ఒక ఆన్లైన్ పోర్టల్ కూడా మనం డెవలప్ చేసాం. ఏపీ ఎన్వైరన్మెంటల్ మేనేజ్మెంట్ బాడీ ద్వారా ఇది రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటారు. ఈ వ్యర్థాలని ఎవరంటే వాళ్ళు ఒక రిజిస్టర్డ్ వెహికల్ ద్వారానే, జీపీఎస్ ఎనేబుల్డ్ సిస్టమ్ ద్వారానే ట్రాన్స్పోర్టేషన్ జరగాలి. అటువంటి భిన్నంగా జరిగినట్లయితే they are liable for action. దీన్ని కూడా మీ డిస్ట్రిక్ట్ లెవెల్ రివ్యూలో మానిటర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మేము కూడా భాగస్వామి అవుతున్నాం. అయితే మేము ఆలోచించేది ఏంటంటే రెండు మార్గాల ద్వారా మనం పొల్యూషన్ తగ్గించవచ్చు. ఒకటి, ఈరోజు వస్తున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకొని పొల్యూషన్ తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. Today we have very good technologies, green technologies గురించి ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాం. దీన్ని ఇంప్లిమెంట్ చేసే దానికోసం మేము సిఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్స్, అదేవిధంగా సిఐఐ, ఇతర పరిశ్రమలకు చెందినటువంటి అసోసియేషన్తో మాట్లాడి ఎంతవరకు గ్రీన్ టెక్నాలజీస్ మనం వినియోగించవచ్చు, కొత్త పరికరాలు అక్కడ ఇండస్ట్రీలో పెట్టడం ద్వారా ఏ విధంగా ఈ కాలుష్యాన్ని తగ్గించవచ్చు అనేది క్షుణ్ణంగా వాళ్ళతో మాట్లాడుతున్నాం. చాలా ఎగ్జిబిషన్స్ కూడా ఇటీవల చూడటం జరిగింది. త్వరలోనే ఇండస్ట్రీ వాళ్ళతోటి, సిఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్ తోటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఏ విధంగా పొల్యూషన్ తగ్గించవచ్చు అనే దాని మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాం. ఆ విధంగా చేయటం ద్వారా we can automatically reduce pollution and minimize the challenges on account of the pollution. రెండవది రీసైక్లింగ్. ఇప్పుడే ఇండస్ట్రీస్ సెక్రటరీ గారు చెప్పారు, ఏదైతే తప్పని ఇన్ఎవిటబుల్ సిచ్యువేషన్లో వ్యర్థాలు వస్తాయో ఆ వ్యర్థాలను రీసైక్లింగ్ చేసినట్లయితే సహజంగా పొల్యూషన్ తగ్గిపోతుంది. కాబట్టి ఈ టూ ప్రాంగ్డ్ అప్రోచ్, ఒకటి సాంకేతిక పరిజ్ఞానం వాడుకొని ఉన్నటువంటి పరిశ్రమలు కొత్త ఎక్విప్మెంట్ ద్వారా, కొత్త ప్రాసెస్ ద్వారా, కొత్త టెక్నాలజీస్ ద్వారా పొల్యూషన్ తగ్గించుకోవటం ఒకటైతే, ఇన్ఎవిటబుల్ పొల్యూటెంట్స్ వచ్చినప్పుడు ఆ వ్యర్థాలని రీసైక్లింగ్ చేయటం వలన we are able to manage the pollution. ఈ విధంగా పొల్యూషన్ కంట్రోల్ కేవలం రెగ్యులేటరీ రోల్ కాకుండా ఫెసిలిటేటింగ్ రోల్ టేకప్ చేసి ఈ పొల్యూషన్ కంట్రోల్ చేసేదానికి మేము ప్రయత్నం చేస్తాం. తద్వారా స్వచ్ఛాంధ్ర సాధించుకునే దానికి ఉపయోగపడుతుంది. Next please.
అయితే మనకి ఎయిర్ పొల్యూషను వీటిలో కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. పర్టికులర్లీ కొన్ని జిల్లాల్లో ఇవి ఎక్కువగా ఉన్నట్టుగా మనకి రికార్డ్స్ తెలుస్తూ ఉన్నాయి. P M ten and P M two point five అనేటువంటి ఈ పార్టికులేట్ పొల్యూషన్ అనేది one lakh one ten lakh above ఉన్నటువంటి సిటీస్లో చూసుకున్నట్లయితే మనకి విశాఖపట్నం, విజయ విజయవాడలో ఎక్కువగా కనపడుతూ ఉంది. ప్రధానంగా అది వెహికులర్ పొల్యూషన్ వలన, అదేవిధంగా కన్స్ట్రక్షన్ అండ్ డిమాలిషన్ వేస్ట్, ఈ బిల్డింగ్లు కట్టేటప్పుడు పగలగొట్టేటప్పుడు బాధ్యతారాహిత్యంగా ఎక్కడెక్కడ డంప్ చేయటం వలన ఈ డస్ట్ పొల్యూషన్ వల్ల మనకి టౌన్స్లో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో thermal plants as well as cement plants వల్ల కూడా ఎక్కువగా ఎయిర్ పొల్యూషన్ వస్తూ ఉంది. And one more area of concern, mining ఆపరేషన్స్లో కూడా ముఖ్యంగా ఎక్కడైతే మైన్స్ ఉన్నాయో ప్రకాశం జిల్లా, అదేవిధంగా చిత్తూరు, శ్రీకాకుళం అండ్ అనంతపూర్, ఈ మైనింగ్ వేస్ట్ని ఎక్కడంటే అక్కడ డంప్ చేస్తున్నారు రోడ్డు పైన. ఆ డంప్ చేసినటువంటి వేస్ట్ ఈ వెహికల్స్ తిరగటం వలన పొడి పొడిగా మారి గాలిలో కలిసి వాయు కాలుష్యానికి ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి వీటికి మనం చేయాల్సిన స్టెప్స్ ఏంటంటే, vehicular pollution gradually want to migrate to electric vehicles, both R T C as well as private సెక్టర్లో ఆల్రెడీ కొంత ప్రయత్నం జరుగుతూ ఉంది. మీకు వీలైనంత వరకు మీరు కూడా మీ లోకల్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఎంకరేజ్ ఎలక్ట్రిక్ వెహికల్స్, చాలా ఇన్సెంటివ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రమోట్, ఎంకరేజ్ ఎలక్ట్రిక్ వెహికల్స్. అదేవిధంగా urban construction waste dust pollution తగ్గించడానికి మనకి నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కింద కొన్ని రిసోర్సెస్ వస్తున్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. అయితే అవి పూర్తిగా వినియోగంలోకి రావటం వలన మనకు రావాల్సిన రిసోర్సెస్ రావట్లేదు. అది వీలైనంత వరకు ముఖ్యంగా సార్ మాకు ఒక చిన్న సమస్య ఉంది. వాళ్ళని అడిగితే ఖర్చు పెట్టాం కానీ ఆ ఫార్మల్గా ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మనం అప్లోడ్ చేయలేకపోవటం మూలన రీఎంబర్స్మెంట్ రావట్లేదు. దీన్ని దయచేసి తమరు కానీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్లయితే we can get some more resources from Government of India under this NCAP program. అదేవిధంగా సార్ ఈ థర్మల్ ప్లాంట్స్లో కూడా ముఖ్యంగా విజయవాడ పట్టణానికి ఒక పెద్ద సమస్య ఉంది. నేను Honourable Chief Secretary and then Special C S ఎనర్జీతో కూడా మాట్లాడటం జరిగింది. అక్కడ పాత మిషన్ ఉండటం వలన ఆ డస్ట్ ఎమిషన్స్ తగ్గటం లేదు. వీలైనంత త్వరగా క్యాపిటల్ సిటీ కాబట్టి మనం ఇటు విశాఖపట్నము, విజయవాడ ఈ రాజధాని నగరాల్లో మనం రాబోయే రోజుల్లో ఇంకా ఫ్యూచర్ గ్రోత్ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ డస్ట్ పొల్యూషన్ తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. దానిలో భాగంగా నిన్న ఎనర్జీ మినిస్టర్ గారితో కూడా మెన్షన్ చేయడం జరిగింది. వీలైనంత త్వరగా అప్గ్రేడ్ టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకొని ఈ డస్ట్ పొల్యూషన్ తగ్గించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది సార్. తర్వాత మైనింగ్ ఆపరేషన్స్లో అక్కడ రోడ్డు పైన ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్ని సిమెంట్ ప్లాంట్స్ వాళ్ళు తీసుకెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నారు. దానికి ఒక ప్రాపర్ విధానాన్ని కానీ మనం కానీ ఇచ్చినట్లయితే ఈ రోడ్ల మీద మైనింగ్ వేస్ట్ అంతా పడకుండా ఎప్పటికప్పుడు సిమెంట్ ప్లాంట్ వాళ్ళు వినియోగించే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ Sir, coming to Swachh circular economy వచ్చినట్లయితే we did lot of supporting activity under the with the in association with industry secretary and Swachhandhra కార్పొరేషన్తో కలిసి చాలా ప్రిపరేటివ్ స్టెప్స్ చేసాం. I will quickly run through the some of the slides. Next please. పోతే వేస్ట్కి వచ్చినప్పుడు there are different way. Next please. Is there all the pictures just to give a, I mean, uh, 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 I mean, how we have worked on these promoting circular economy. So these are the provisional data we have obtained on various kinds of waste. And uh, depending on the location of the districts, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా వేస్ట్ ఉంటుంది. I request the collectors, as as already request, I mean, mentioned by the industry secretary, to identify the kind of waste available in your district. As far as industrial waste is concerned, Pollution Control Board officials will be able to gather the information and help you. Regarding the agriculture and other waste, the concerned department of agriculture, fisheries, et cetera, you have to gather information from them. Coming to the status of recycling, we also gathered information. Recycling చాలా అవకాశాలు ఉన్నాయి. రీసైక్లింగ్ ద్వారా మనం రెండు అచీవ్ చేయొచ్చు.